జగన్ గారి 4.5 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉంది?
జనాల పరిపాలన ఎలా ఉందో చూస్తున్నారు కదా. మొన్నటి వరకు జనాలు బెదిరించారు, ఇప్పుడు జనాలు ఎవరు భయపడట్లేదు. జనాలు చాలా తెగించి బయటకు వచ్చారు. ఈ పరిపాలనలో అన్ని పథకాలు పెట్టారు. ఆ పథకాల ద్వారా ఈ సరుకుల మీద ఎంత పెంచారంటే జనాలు అల్లాడిపోతున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు తినడానికి రోజు సంపాదించుకునే రోజు ఏ రోజు ఆ రోజు సంపాదించుకునే వాళ్ళు తినడానికి లేక ఎంత అల్లాడిపోతున్నారో జనాలు చూసి దగ్గరికి వచ్చి చెప్తున్నారు. వాళ్ళ పరిపాలనలో చూడండి, మీరు చూడండి, మేము చెప్పడం కాదు. ఇప్పుడు ఈ ఇల్లు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నారు, చెప్పండి మీరు. మీరు ఎన్ని పథకాలు పెట్టారో ఆ వార జనాలను ఎంత అల్లాడిస్తున్నారు, ఎంత అల్లాడిపోతున్నారు. మీరు ఏం అభివృద్ధి చేశారు? అభివృద్ధి ఏం చేయలేదు. పథకాలు అని చెప్పి మీరు వంక పెట్టుకొని బతుకుతున్నారు అంతే. మీరు అభివృద్ధి ఏమీ చేయలేదు అసలు.
జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసిన సంక్షేమ పథకాలే మమ్మల్ని 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంచుతాయంటున్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
జనాలు ఇంకా 2 నెలలు లేదా 3 నెలలు తీర్పు చాలా తొందరలోనే వస్తుంది. మీరు పథకాల వల్ల మీరు పెరిగి బయటకు వచ్చారంటున్నారో, లేకపోతే మీ అభివృద్ధి వల్ల మీకు మళ్ళీ పడతాయి అనుకుంటున్నారో, మీకు జనాలే తీర్పిస్తారు. మేము చెప్పుకొని మేము డప్పులు కొట్టుకోవడం మాకు అవసరం లేదు. జనాల తీర్పు అతి తొందరలోనే రాబోతుంది. వెయిటింగ్.
జగన్ గారు గెలిచాక 3 రాజధానులు అని చెప్పి మాట్లాడుతున్నారు, ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్? 3 రాష్ట్రాలు అని చెప్పి విడదీసి ముక్కలు ముక్కలుగా చేసి పెట్టావు.
3 రాజధానులు.
3 రాజధానులు అంటే 3 రాజధానులు ముక్కలు చేసి పెట్టాడు. ఎక్కడ ఎవరో అభివృద్ధి చెందినట్టు ఎవరు బాగుపడ్డారు? ఎవరైనా హ్యాపీగా ఉన్నారా? మీరు మీ డబ్బులు కట్టుకొని మీరు అభివృద్ధి చేసుకొని మీరు ఎక్కడెక్కడ ఆస్తులన్నీ వేసుకొని కోవలు వేసుకొని మీరు హ్యాపీగా ఉన్నారు. ఎక్కడెక్కడ డబ్బులు వేసుకొని మేము కాదు హ్యాపీగా. మీరు 3 ముక్కలు చేసుకొని 3 ముక్కలు ఆట ఆడుతుంది మీరు, మేము కాదు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది బాలినేని గారు?
బాలినేని గారి పనితీరు ఎలా ఉంది నిన్న చెప్తున్నారండి న్యూస్లో. 4 కోట్లు 40 కోట్లు ఇందిరమ్మ కాలనీలో చాలా అభివృద్ధి చేశామని చెప్తున్నారు. చూడండి, నిన్న వెళ్ళాం మేము, ఆ గుంటలకి అక్కడున్న ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏందమ్మా ఈ దోమలేంది, ఈ రగడేంది, పాములు వస్తున్నాయి, మేము ఇది ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చెప్తున్నా అసలు పట్టించుకోవట్లేదు అన్నారు. మీరు 40 కోట్లు ఎక్కడ అభివృద్ధి చేశారండి? ఏ చూపించండి మీరు అభివృద్ధి చేసినట్టు.